తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణకు రెండో రాజధానిగా భావిస్తున్న వరంగల్ జిల్లాలోని mamunur airport పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఈ ఎయిర్పోర్ట్ను ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుగా తీర్చిదిద్దడం కోసం ప్రణాళికను రూపొందించారు. తాజాగా ఈ ఎయిర్పోర్టుకు సంబంధించిన పనులు శరవేగంగా సాగుతున్నాయి. తాజాగా mamunur airport రన్వే విస్తరణకు సంబంధించి భూసేకరణను కలెక్టర్ డాక్టర్ సత్యశారదతో కలిసి పరిశీలించిన వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య ఈ ఎయిర్పోర్టుకు సంబంధించి కీలక విషయాలను వెల్లడించారు. అధికారులతో కలిసి మామునూరు airport పనులను పరిశీలించిన ఎంపీ airport భూసేకరణలో జాప్యం జరగకూడదని తెలిపారు. చిన్న చిన్న సమస్యలు వెంటనే పరిష్కరించాలని సూచించారు. ఓరుగల్లు ప్రజల విమానాశ్రయం కల త్వరలోనే నెరవేరబోతోందని వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య స్పష్టం చేశారు. నక్కలపల్లి చెరువు, గాడిపల్లి చెరువులతో పాటు ఎయిర్పోర్టుకు వెళ్లే రోడ్లను సందర్శించి పరిశీలించారు. ప్రస్తుత వర్షపాతాన్ని దృష్టిలో ఉంచుకొని airport పరిధిలో చేపట్టబోయే నిర్మాణాలకు ప్రణాళికలు రూపొందించాలని ఎంపీ ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. mamunur airport భూసేకరణకు సంబంధించిన పనుల్లో జాప్యం లేకుండా చూడాలని అధికారులకు ఎంపీ సూచించారు. అనంతరం అధికారులు మ్యాప్ ద్వారా రన్వే విస్తరణ పనులను ఎంపీకు వివరించారు. ఎంపీ డాక్టర్ కడియం కావ్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో విమానాశ్రయం పనులు వేగంగా జరుగుతున్నాయన్నారు. మామునూరులో భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు ప్రణాళిక రూపకల్పన చేయడం జరిగిందని అన్నారు. ప్రయాణికుల సేవలతో పాటు కార్గో సేవలను సైతం అందించేందుకు ప్రణాళికలు చేస్తున్నట్లు తెలిపారు. వరంగల్ను రాష్ట్ర రెండో రాజధానిగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా cm revanth reddy పనిచేస్తున్నారని అన్నారు. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కు పక్కనే ఉన్నందున airport సర్వీసులు ప్రారంభమైతే వరంగల్ ప్రగతిలో దూసుకుపోతుందన్నారు.